హాయ్ అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు ఈ వీడియోలో అయితే శ్రీ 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 భవానీ శంకర దేవాలయంలో మూడు రోజులు వైభవంగా పూజలు జరిగాయండి. అంటే ఈ దేవాలయం మా ఊరిలో ఉందండి. ఎక్కడ అంటే వనపర్తి డిస్టిక్ కొత్తకోట అండి. శ్రీ శ్రీ భవానీ శంకర దేవాలయంలో ఎనిమిది రెండు ఇరవై ఐదు నుండి పది రెండు ఇరవై ఐదు వరకు దేవాలయంలో పూజలు చాలా ఘనంగా జరిగాయండి. మొదటి రోజు అయితే శిఖర కలశం ఉంటుంది కదండి, శిఖర కలశంలో ప్రతిష్టాపన కోసమై ఆ రోజంతా శిఖర కలశాన్ని కలశాన్ని ఊరేగింపు చేశారు. మహిళలంతా పెద్ద ఎత్తున కోలాటాలతో పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో. ఆ రోజు మొదటి రోజు పూ కార్యక్రమాలు. రెండో రోజు అయితే హోమాలండి. భార్యాభర్తలు కుటుంబ సమేతంగా అందరు ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు కూర్చొని హోమాలు జరిపారండి. ఇంకా మూడో రోజైతే ధ్వజస్తంభ ప్రతిష్టాపన, శిఖర కలశ ప్రతిష్టాపన, ఈ మూడు మా ఊరిలో శ్రీ శ్రీ శంకర భవానీ సారీ భవానీ శంకర దేవాలయంలో చాలా ఘనంగా పూజలు నిర్వహించారండి. పెద్ద ఎత్తున భక్తులు ఈ ఈ పూజా కార్యక్రమానికి పాల్గొన్నారండి. చూడండి వీడియో అంతా. అయితే ఇక్కడ చూస్తున్న వీడియోలో అయితే ఇది మొదటి రోజు అండి. మొదటి రోజు శిఖర కలశాన్ని ఊరేగించారు. పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని ఆ రోజంతా ఈ పూజా కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా ముగించారండి. ఇక్కడ చూస్తున్నారండి, సన్నాయి మేళాలతో, బాజా భజంత్రాలతో, మంగళారతులతో అమ్మవారి శిఖర కలశ ఊరేగింపు. ఇక్కడ వెహికల్లో అమ్మవారి శిఖర కలశాలు ఉన్నాయండి. ఇక్కడంతా శిఖర కలశాలు వెహికల్లో ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుందా? ఇదే అండి శిఖర కలశం, అమ్మవారి శిఖర కలశం. ఇది దేవాలయ శిఖర కలశం. ఇదండి శిఖర కలశం. ఇలా మొదటి రోజు ఇలా జరిగిందండి. అయితే ఇంకా ఇది మొదటి రోజు ఇది కూడా అంతా భక్తులంతా కోలాటాలతో మహిళలు ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారండి.
అంతేకాదండి, స్త్రీలతో పాటు పురుషులు కూడా చాలామంది ఏం చేస్తూ ఈ కోలాటాలలో పాల్గొన్నారండి.
గజానన గణపతి గజముఖుడే.
మొదటగా గణేషుని పాటతో ప్రారంభమైందండి కోలాటాలు. ఆ తర్వాత అమ్మ భవానమ్మ సాంగ్, అమ్మ భవాని లోకాల నేలే ఓంకార రూపమ్మ, ఈ ఈ పాటతో కోలాటాలతో పెద్ద ఎత్తున మహిళలు.
అమ్మ దుర్గమ్మ భక్తులను అమ్మ చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మ పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మ ముక్కోటి మెరుపుల ఓము చూడు, అమ్మ మా ముగ్గురమ్మల మూల పుటమ్మ.
అయితే మొదటి రోజు ఊరేగింపులో కరెక్ట్ ఈ time afternoon twelve ఓ clock అండి. చాలా విపరీతమైన వేడి, విపరీతమైన ఎండ. అలాగే భక్తులు మహిళలైతే కదలకుండా ఏకధాటిగా కోలాటాలు, చాలా ఉత్సాహంగా కోలాటాలతో ఈ ఊరేగింపు జరిపించారండి. అసలు అంటే అమ్మవారి మహిమ అలా ఉంది అనిపిస్తుంది. ఎండ అనకుండా కాళ్ళు కాలుతూ ఉన్నాయి, అయినా కానీ ఎవ్వరు తగ్గేదే లేదనుకుంటూ కోలాటాలు బాగా ఆడారండి.
We are D J songs. We are D J songs.
ఇక్కడైతే ఇది రెండవ రోజు పూజ అండి. రెండవ రోజు హోమము చాలా అంటే కుటుంబ సమేతంగా భార్యాభర్తలు, పిల్లలు అంతా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఆ రోజంతా హోమాలు జరిగాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. బాగున్నావా? కింద కలిపిలే మళ్ళీ వస్తా. అందరినీ ఒక రౌండ్ వేసి. ఏ ఇక్కడ చూడండి.
కొంచెం ముందుకు పోయి నడుచుకుంటూ రమ్మనే. ఆ.
హాయ్ అండి. ఇక్కడైతే రెండో రోజు నైట్ అంటే తొమ్మిదవ తారీఖు రోజు అనమాట. నైట్ ధ్వజస్తంభ ప్రతిష్టాపన కోసమై క్రేన్ సహాయంతో ఇక్కడ ధ్వజస్తంభాన్ని ఇలా అమర్చారండి. ఆ రోజు నైట్ త్రీ ఓ క్లాక్ త్రీ అంటే నైట్ నైట్ లెవెన్ నుంచి స్టార్ట్ అయినవండి. నైన్త్ డే లెవెన్ నుంచి ధ్వజస్తంభానికై అన్ని కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉన్నాయి. చూశారా, నైట్ త్రీ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయినాయి ధ్వజస్తంభ ప్రతిష్టాపన పూజలు. ఆ రోజైతే మార్నింగ్ ధ్వజస్తంభానికి ఇలా ఇంకా దేవాలయంలోకి అమర్చారండి ధ్వజస్తంభాన్ని. ఇక్కడైతే శిఖర కలశం అండి. మొదటి రోజు ఈ శిఖర కలశాన్ని ఊరేగింపు జరిపించారు కదా, అదే కలశం అండి. ఈ కలశం క్రేన్ సహాయంతో చివరి రోజు మూడవ రోజు దేవాలయం పైన శిఖరం పైన ఈ ఈ కలశాన్ని ప్రతిష్ఠిస్తారండి. ఇంకా ఇది మూడవ రోజు చివరి రోజు భక్తులు విపరీతమైన భక్తులు జనాలండి. అసలుకి కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఎంత క్యూ ఉంది చూడండి. ఎంత లాంగ్ క్యూ నుంచి ఆ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు అండి ఈ క్యూ అనేది ఇలాగే కంటిన్యూ అయింది. విపరీతమైన భక్తులు పాల్గొన్నారండి ఆ రోజు, అధిక సంఖ్యలో, ఊహించనంత జనాలు.
ఆ రోజు కార్యక్రమంలో పాల్గొన్నారండి. చూశారా, సైడుకి ఇలా వెళ్ళడానికి కూడా కొద్ది కూడా ప్లేస్ లేదు. అలాగే ఇంకా ఎవరిని కూడా మధ్యలో నుంచి ఎవరిని కూడా పంపించడం లేదు. ఎవరు వెళ్ళినా క్యూలో నుంచే వెళ్ళాలి. అయితే ఇక్కడ ఇది దేవాలయం లోపటండి. ఈ పింక్ బ్లౌజ్ గ్రీన్ శారీలో నేనేనండి. అంటే అమ్మవారి సేవ భాగ్యం ఆ రోజు నాకు కలిగిందండి. భక్తులందరినీ క్యూలో పంపించడం, ఒకరిలో ఒకటే లైన్లో పంపించడం జరిగిందండి. చూస్తున్నారు కదా, అసలు తిరుపతిలో ఏ విధంగా ఉంటుంది లైన్, ఆ విధంగా అండి ఆ రోజు అయితే లైన్. ఫస్ట్ టైం మా ఊర్లో చూసిన నేను ఎంత గొప్పగా ఆ మూడు రోజులు జరిగిన ఈ పూజా కార్యక్రమాలు కన్నుల పండగ జరిగిందండి ఆ రోజు, మర్చిపోలేము. ఇక్కడైతే ఈ క్రీమ్ కలర్ శారీలో మా బేబీ అండి, మా పాప. మా పాప కూడా సేవ చేసుకునే భాగ్యం కలిగింది ఆ రోజు. అమ్మవారి ముందే నిల్చొని సేవ చేసిందండి. ఇదైతే అన్నప్రసాద స్థలం అండి. అన్నప్రసాదం అయితే అసలు చాలా విపరీతమైన భక్తులు రావడంతో అసలు ఎన్ని టైమ్స్ రైస్ చేశారో తెలియదు. అయిపోతూనే ఉంది, చేస్తూనే ఉన్నారు, అయిపోతూనే ఉంది, చేస్తూనే ఉన్నారండి. అలా జరిగింది ఆ రోజు. ఇది దేవాలయం వెలుపలి భాగం.
అసలు ఆ రోజైతే జాతర జాతరలాగా జరిగిందండి మొత్తం.
శిఖర కలశ ఆదిత్యాది నవగ్రహ ధ్వజస్తంభ ప్రతిన యజ్ఞ విపర్యాస కాల విపర్యాస
అయితే ఇంకా ఆ రోజు నవగ్రహ ప్రతి నవగ్రహాల ప్రతిష్ట కూడా జరిగిందండి. ఇక్కడ అవన్నీ నవగ్రహాలు. ఆ రోజు నవగ్రహ ప్రతిష్ట కూడా, అంటే చివరి రోజు పదవ తారీఖు రోజు నవగ్రహ ప్రతిష్ట కూడా జరిగిందండి. ఇక్కడ మొత్తం నవగ్రహాలు, ఇక్కడ నాగులు, ఆంజనేయుల స్వామి. ఇక్కడైతే ఇంకా లాస్ట్ రోజు హోమము పూర్ణాహుతి అంటారు చూడండి, అది అన్నమాట. ఇక్కడ అమ్మవారండి, అంబా భవాని అమ్మ.
దేవతైర్ప్రాసామహి తదంగత్వేన ఆంజలో ఏ పోయింది పోయింది అది.
ఆడ అగరబత్తులు తీసుకోండి. ఆహా, అగరబత్తులు తీసుకోండి, అగరబత్తులు తీసుకొని కూడా.
వెలిగకూడదు అట్లా.
అగ్గిపెట్టె బాలే బాలేదు, అగ్గిపెట్టె నానిపోయింది.
ఓం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తన రూప చట చట ప్రచట ప్రచట కహ కహ వం వందే వందే ఘాతయ ఘాతయ పాతయ పాతయ అఘోరాత్రాయ పట్వాహ స్వాహ.
ఇక్కడైతే శివపార్వతుల కళ్యాణం అండి. చూస్తున్నారు కదా, విగ్రహాలతో శివపార్వతుల కళ్యాణం చేయడం జరిగింది. అంటే ఇక్కడ మన ఊర్లో ధ్వజస్తంభము ప్రతిష్టాపన చేసిన రోజు ఆడపిల్లలు కానీ ఇంటి కోడళ్ళు కానీ బట్టలు పెట్టుకోవాలి, ఒడిబియ్యం పోసుకోవాలనేది పద్ధతి ఉందండి. ఇక్కడ నేను మా వారు కూర్చున్నాము. మా ఆడపడుచు మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ మాకు బట్టలు ఇస్తున్నారు. చూడండి, ఇది ఆ రోజు. అంటే మార్నింగ్ పూజలన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇలా ప్రతి ఒక్క ఇంట్లో ఇలా బట్టలు పెట్టుకున్నారండి మా ఊర్లో. ఇష్టమున్న వాళ్ళు ఒడిబియ్యాలు కూడా పోసుకున్నారనమాట. ఇంకా తర్వాత నేను మా ఆడపడుచు కూడా బట్టలు పెట్టాను. ఆడపడుచు ఆడపడుచు భర్త, పిల్లలు అందరికీ బట్టలు ఇచ్చానండి. ఇంకా ఇక్కడైతే మూడవ రోజు విపరీతమైన భక్తులండి. చూస్తున్నారు, తిరుపతిలో ఎలా ఉంటారో అలాగుంది ఆ రోజైతే, విపరీతమైన భక్తులు. ఇంకా ఆ రోజు చిన్నారులతో నృత్య ప్రదర్శన జరిపించారండి. ఇది అమ్మవారి గర్భగుడి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. జై హింద్. Thank you, thank you so much.